ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులపై ఒక మంచి వార్త వచ్చింది, చూద్దాం. ఒకసారి మీ వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ విన్నా ఎన్నికల ఫలితాలతో పాటుగా పోస్టల్ బ్యాలెట్ అనేది పెద్ద చర్చనీయాంశమైంది. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఎన్ని ఓట్లు పోలయ్యాయి, రాజకీయ పార్టీలు ఎందుకు వెంపర్లాడుతున్నాయి, వాస్తవానికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్న ఉద్యోగులు ఎటువైపు ఉన్నారు, వారి ఓట్లు పార్టీల విజయావకాశాలపై ప్రభావితం చూపుతాయా లాంటి విషయాలపై బ్యూరోక్రసీ సర్కిల్లో చర్చ సాగుతుంది. ఈ నలుగురు కలిసిన ఈ విషయంపైనే మాట్లాడుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు రాజ్యాంగం ప్రసాదించిన కీలకమైన అంశం. భారతదేశంలో ప్రతి ఐదు సంవత్సరాలకు పాలకుల తర తలరాతలు మార్చేందుకు లభించిన ఆయుధం. ఎవరైతే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తుంటారో వారిని ప్రజలు ఆదరిస్తుంటారు. ఇక పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే దీన్ని ఉపయోగించుకునేందుకు ఎన్నికల కమిషన్ ఎవరెవరికి అనుమతిస్తుందో తెలుసుకుందాం. స్పెషల్ ఓటర్లు, సర్వీస్ ఓటర్లు, ఎన్నికల డ్యూటీలో ఉన్న ఉద్యోగులు, ప్రివెంటివ్ డిటెన్షన్కు గురైన వ్యక్తులు పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది కాగా మొత్తం మూడు లక్షల ముప్పై ఎనిమిది మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంటే మొత్తం ఓట్లలో ఓటు హక్కు వినియోగించుకున్న వారు ఎనభై ఒక్క శాతం. మొత్తం పోలైన ఓట్లలో మహిళా ఓటర్ల సంఖ్య కోటి అరవై తొమ్మిది లక్షలు, పురుష ఓటర్ల సంఖ్య కోటి అరవై నాలుగు లక్షలు, ట్రాన్స్జెండర్ల సంఖ్య పదిహేను వందలు ఉన్నాయి. ఈ మొత్తం చూస్తే మూడు పాయింట్ మూడు మూడు కోట్ల ఓట్లు పోలయ్యాయి. ఇది ఎనభై శాతంగా ఉంది. ఇక పోలైన పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య నాలుగు లక్షల నలభై నాలుగు వేలు కాగా ఇంటి నుంచి ఓటు వేసిన వారి సంఖ్య యాభై మూడు వేలు. మొత్తంగా చూస్తే నాలుగు లక్షల తొంభై ఏడు వేలు పోస్టల్ బ్యాలెట్లు పోలయ్యాయి. మొత్తం ఓట్ల సంఖ్యలో చూస్తే ఇది ఒకటి పాయింట్ రెండు శాతంగా ఉంది. పోస్టల్ బ్యాలెట్ విషయంలో వైఎస్ఆర్సీపీ, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి మధ్య అనేక భేదాభిప్రాయాలు నెలకొన్నాయి. పోస్టల్ బ్యాలెట్లు అనేవి రాష్ట్రంలో అధికార మార్పిడికి కారణమవుతాయా? ఆయా రాజకీయ పార్టీలు పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఎందుకు అంత ప అంత పట్టుదలగా ఉంటున్నాయనే ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే కొన్ని సందర్భాలలో అవి కీలక పాత్ర అని చెప్పవచ్చు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సగటున మూడు నుంచి నాలుగు వేల ఓట్లు పోస్టల్ బ్యాలెట్ని ఉంటాయి. అంటే నాలుగు వేల ఓట్ల తేడాతో గెలుపు అవకాశాలు ఉన్న అభ్యర్థుల విషయంలో పోస్టల్ బ్యాలెట్లు ప్రభావితం చేస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. గత ఎన్నికల వరకు పోస్టల్ బ్యాలెట్ వేసే విధానం ఒక రకంగా ఉండేది. అదేంటంటే పోస్టల్ బ్యాలెట్ కవర్ ఉద్యోగులకు ఇచ్చేవారు. వారు ఓటు వేసి ఆ కవర్ను పోస్ట్ చేస్తే సరిపోయేది. ఆ కవర్ని సంబంధిత ఆర్ఓకు పోస్టులో పంపేవారు. ఈ పద్ధతిలో కొందరు ప్రలోభాలకు లోనయ్యే అవకాశాలు ఉండేవి. ఇప్పుడు తాజాగా పెట్టిన నిబంధన ప్రకారం ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను సైతం ఆర్ఓ ఆధీనంలో ఉండే ఓ కేంద్రంలో స్వయంగా హాజరై వినియోగించుకోవాల్సి వచ్చింది. అంటే ఉద్యోగి తప్పనిసరిగా హాజరవ్వాలి, అది తేడా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగులు ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో ఉన్నారని కూటమి నేతలు మాది ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వం కాబట్టి ఉద్యోగులంతా మా పార్టీకే మద్దతు ఇస్తారని వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. కానీ పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో మాత్రం వైసీపీ లీడ్లో ఉంది. మొత్తం వ్యాలిడ్ ఓట్లలో పర్సంటేజ్ పరంగా చూస్తే టీడీపీకి నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం, వైసీపీకి నలభై ఆరు పాయింట్ మూడు రెండు శాతం ఉద్యోగులు ఓట్లు లభించాయి. వాటి మధ్య తేడా స్వల్పంగా ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీకి నూట ఆరు అంటే నూట రెండు పాయింట్ నాలుగు స్థానాలు కాగా వైసీపీకి గెలుపొందిన స్థానాలు అరవై ఏడు. వీటిలో రెండు వేల లోపు మెజార్టీలో టీడీపీ గెలిచిన స్థానాలు నాలుగు కాగా వైఎస్ఆర్సీపీ ఎనిమిది స్థానాల్లో ఈ తక్కువ స్థాయి మెజార్టీతో గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో వైఎస్ఆర్సీపీ మెజార్టీ చాలా ఎక్కువగా ఉంది. మొత్తం పోలైన ఓట్లలో పర్సంటేజ్ పరంగా చూస్తే టీడీపీకి ముప్పై నాలుగు పాయింట్ రెండు రెండు శాతం ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి యాభై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు లభించాయి. అంటే దాదాపు ఇరవై రెండు శాతం పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వైఎస్ఆర్సీపీ అధికంగా సాధించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాల్లో టీడీపీ ఇరవై మూడు స్థానాల్లో గెలవగా మూడు వేల లోపు మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఐదు స్థానాలు సాధించగా వైఎస్ఆర్సీపీ ఆరు స్థానాలను సాధించింది. ఈ గణాంకాలను పరిశీలించినట్లయితే ఉద్యోగుల ఓట్ల ప్రభావం దాదాపు పది నుంచి పన్నెండు స్థానాల్లో, అది కూడా రెండు లేదా మూడు వేల లోపు మెజార్టీ సాధించే స్థానాల్లో మాత్రమే ప్రభావితం చూపుతుందని తేలిపోయింది. అయితే ఉద్యోగులు ఐదు సంవత్సరాల కాలంలో తమ తమకు మేలు చేసే ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు వేస్తారని, గత ఐదేళ్లలో రకరకాల కారణాలతో వారిలో ప్రభుత్వం పట్ల అసంతృప్తులున్నాయని, ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని, కనుక వారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారని, అది తమకు కలిసి వచ్చే అంశమని టీడీపీ కూటమి భావిస్తుంది. ఇవే అంశాలను వారు ప్రచారం చేస్తున్నారు. తమకు అనుకూలంగా ఉండే సోషల్ మీడియా శ్రేణుల్లో, మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఇదే ప్రచారం చేసుకుంటున్నారు. మరోవైపు వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చాక గ్రామ వార్డు సచివాలయాలలో లక్షా ముప్పై వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వేతనాలు, జీతాలు పెంచడం, ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయడం, వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టడం, మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల వేతనాలు పెంచడం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సికి సంబంధించి దీర్ఘకాలంలో ఉన్న సమస్యలను పరిష్కరించడం, ఇలా అనేక అంశాల్లో ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వంగా తమ ప్రభుత్వం పేరు పొందిందని, కాబట్టి ఉద్యోగుల ఓట్లలో తమకే సింహభాగం లభిస్తాయని వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి Mukesh Kumar Meena postal ballot validity విషయంలో తీసుకున్న నిర్ణయం భారత ఎన్నికల కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా ఉందన్నది వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. దేశమంతటా ఉన్న నిబంధనను ఇక్కడ కూడా వర్తింపచేయాలని ఆ పార్టీ డిమాండ్ చేసింది. మీనా నిర్ణయంపై ఈసీఐకి ఫిర్యాదు చేసింది. ఈ నిర్ణయంపై న్యాయ పోరాటం చేస్తామని కూడా వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. ఇంతకీ పోస్టల్ బ్యాలెట్లో ఎవరికి ఆధిక్యం లభిస్తుందనేదే తేలాలంటే కౌంటింగ్ రోజున జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.
ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులపై ఒక మంచి వార్త వచ్చింది, చూద్దాం. ఒకసారి మీ వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ విన్నా ఎన్నికల ఫలితాలతో పాటుగా పోస్టల్ బ్యాలెట్ అనేది పెద్ద చర్చనీయాంశమైంది. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఎన్ని ఓట్లు పోలయ్యాయి, రాజకీయ పార్టీలు ఎందుకు వెంపర్లాడుతున్నాయి, వాస్తవానికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్న ఉద్యోగులు ఎటువైపు ఉన్నారు, వారి ఓట్లు పార్టీల విజయావకాశాలపై ప్రభావితం చూపుతాయా లాంటి విషయాలపై బ్యూరోక్రసీ సర్కిల్లో చర్చ సాగుతుంది. ఈ నలుగురు కలిసిన ఈ విషయంపైనే మాట్లాడుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు రాజ్యాంగం ప్రసాదించిన కీలకమైన అంశం. భారతదేశంలో ప్రతి ఐదు సంవత్సరాలకు పాలకుల తర తలరాతలు మార్చేందుకు లభించిన ఆయుధం. ఎవరైతే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తుంటారో వారిని ప్రజలు ఆదరిస్తుంటారు. ఇక పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే దీన్ని ఉపయోగించుకునేందుకు ఎన్నికల కమిషన్ ఎవరెవరికి అనుమతిస్తుందో తెలుసుకుందాం. స్పెషల్ ఓటర్లు, సర్వీస్ ఓటర్లు, ఎన్నికల డ్యూటీలో ఉన్న ఉద్యోగులు, ప్రివెంటివ్ డిటెన్షన్కు గురైన వ్యక్తులు పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది కాగా మొత్తం మూడు లక్షల ముప్పై ఎనిమిది మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంటే మొత్తం ఓట్లలో ఓటు హక్కు వినియోగించుకున్న వారు ఎనభై ఒక్క శాతం. మొత్తం పోలైన ఓట్లలో మహిళా ఓటర్ల సంఖ్య కోటి అరవై తొమ్మిది లక్షలు, పురుష ఓటర్ల సంఖ్య కోటి అరవై నాలుగు లక్షలు, ట్రాన్స్జెండర్ల సంఖ్య పదిహేను వందలు ఉన్నాయి. ఈ మొత్తం చూస్తే మూడు పాయింట్ మూడు మూడు కోట్ల ఓట్లు పోలయ్యాయి. ఇది ఎనభై శాతంగా ఉంది. ఇక పోలైన పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య నాలుగు లక్షల నలభై నాలుగు వేలు కాగా ఇంటి నుంచి ఓటు వేసిన వారి సంఖ్య యాభై మూడు వేలు. మొత్తంగా చూస్తే నాలుగు లక్షల తొంభై ఏడు వేలు పోస్టల్ బ్యాలెట్లు పోలయ్యాయి. మొత్తం ఓట్ల సంఖ్యలో చూస్తే ఇది ఒకటి పాయింట్ రెండు శాతంగా ఉంది. పోస్టల్ బ్యాలెట్ విషయంలో వైఎస్ఆర్సీపీ, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి మధ్య అనేక భేదాభిప్రాయాలు నెలకొన్నాయి. పోస్టల్ బ్యాలెట్లు అనేవి రాష్ట్రంలో అధికార మార్పిడికి కారణమవుతాయా? ఆయా రాజకీయ పార్టీలు పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఎందుకు అంత ప అంత పట్టుదలగా ఉంటున్నాయనే ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే కొన్ని సందర్భాలలో అవి కీలక పాత్ర అని చెప్పవచ్చు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సగటున మూడు నుంచి నాలుగు వేల ఓట్లు పోస్టల్ బ్యాలెట్ని ఉంటాయి. అంటే నాలుగు వేల ఓట్ల తేడాతో గెలుపు అవకాశాలు ఉన్న అభ్యర్థుల విషయంలో పోస్టల్ బ్యాలెట్లు ప్రభావితం చేస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. గత ఎన్నికల వరకు పోస్టల్ బ్యాలెట్ వేసే విధానం ఒక రకంగా ఉండేది. అదేంటంటే పోస్టల్ బ్యాలెట్ కవర్ ఉద్యోగులకు ఇచ్చేవారు. వారు ఓటు వేసి ఆ కవర్ను పోస్ట్ చేస్తే సరిపోయేది. ఆ కవర్ని సంబంధిత ఆర్ఓకు పోస్టులో పంపేవారు. ఈ పద్ధతిలో కొందరు ప్రలోభాలకు లోనయ్యే అవకాశాలు ఉండేవి. ఇప్పుడు తాజాగా పెట్టిన నిబంధన ప్రకారం ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను సైతం ఆర్ఓ ఆధీనంలో ఉండే ఓ కేంద్రంలో స్వయంగా హాజరై వినియోగించుకోవాల్సి వచ్చింది. అంటే ఉద్యోగి తప్పనిసరిగా హాజరవ్వాలి, అది తేడా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగులు ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో ఉన్నారని కూటమి నేతలు మాది ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వం కాబట్టి ఉద్యోగులంతా మా పార్టీకే మద్దతు ఇస్తారని వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. కానీ పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో మాత్రం వైసీపీ లీడ్లో ఉంది. మొత్తం వ్యాలిడ్ ఓట్లలో పర్సంటేజ్ పరంగా చూస్తే టీడీపీకి నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం, వైసీపీకి నలభై ఆరు పాయింట్ మూడు రెండు శాతం ఉద్యోగులు ఓట్లు లభించాయి. వాటి మధ్య తేడా స్వల్పంగా ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీకి నూట ఆరు అంటే నూట రెండు పాయింట్ నాలుగు స్థానాలు కాగా వైసీపీకి గెలుపొందిన స్థానాలు అరవై ఏడు. వీటిలో రెండు వేల లోపు మెజార్టీలో టీడీపీ గెలిచిన స్థానాలు నాలుగు కాగా వైఎస్ఆర్సీపీ ఎనిమిది స్థానాల్లో ఈ తక్కువ స్థాయి మెజార్టీతో గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో వైఎస్ఆర్సీపీ మెజార్టీ చాలా ఎక్కువగా ఉంది. మొత్తం పోలైన ఓట్లలో పర్సంటేజ్ పరంగా చూస్తే టీడీపీకి ముప్పై నాలుగు పాయింట్ రెండు రెండు శాతం ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి యాభై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు లభించాయి. అంటే దాదాపు ఇరవై రెండు శాతం పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వైఎస్ఆర్సీపీ అధికంగా సాధించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాల్లో టీడీపీ ఇరవై మూడు స్థానాల్లో గెలవగా మూడు వేల లోపు మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఐదు స్థానాలు సాధించగా వైఎస్ఆర్సీపీ ఆరు స్థానాలను సాధించింది. ఈ గణాంకాలను పరిశీలించినట్లయితే ఉద్యోగుల ఓట్ల ప్రభావం దాదాపు పది నుంచి పన్నెండు స్థానాల్లో, అది కూడా రెండు లేదా మూడు వేల లోపు మెజార్టీ సాధించే స్థానాల్లో మాత్రమే ప్రభావితం చూపుతుందని తేలిపోయింది. అయితే ఉద్యోగులు ఐదు సంవత్సరాల కాలంలో తమ తమకు మేలు చేసే ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు వేస్తారని, గత ఐదేళ్లలో రకరకాల కారణాలతో వారిలో ప్రభుత్వం పట్ల అసంతృప్తులున్నాయని, ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని, కనుక వారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారని, అది తమకు కలిసి వచ్చే అంశమని టీడీపీ కూటమి భావిస్తుంది. ఇవే అంశాలను వారు ప్రచారం చేస్తున్నారు. తమకు అనుకూలంగా ఉండే సోషల్ మీడియా శ్రేణుల్లో, మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఇదే ప్రచారం చేసుకుంటున్నారు. మరోవైపు వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చాక గ్రామ వార్డు సచివాలయాలలో లక్షా ముప్పై వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వేతనాలు, జీతాలు పెంచడం, ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయడం, వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టడం, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల వేతనాలు పెంచడం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సికి సంబంధించి దీర్ఘకాలంలో ఉన్న సమస్యలను పరిష్కరించడం, ఇలా అనేక అంశాల్లో ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వంగా తమ ప్రభుత్వం పేరు పొందిందని, కాబట్టి ఉద్యోగుల ఓట్లలో తమకే సింహభాగం లభిస్తాయని వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి Mukesh Kumar Meena postal ballot validity విషయంలో తీసుకున్న నిర్ణయం భారత ఎన్నికల కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా ఉందన్నది వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. దేశమంతటా ఉన్న నిబంధనను ఇక్కడ కూడా వర్తింపచేయాలని ఆ పార్టీ డిమాండ్ చేసింది. మీనా నిర్ణయంపై ఈసీఐకి ఫిర్యాదు చేసింది. ఈ నిర్ణయంపై న్యాయ పోరాటం చేస్తామని కూడా వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. ఇంతకీ పోస్టల్ బ్యాలెట్లో ఎవరికి ఆధిక్యం లభిస్తుందనేదే తేలాలంటే కౌంటింగ్ రోజున జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.